రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమాలను మనం కూడా ఒకసారి వీక్షిద్దాం. ప్రభుత్వం రవాణా వాహనాల విషయంలో కఠినంగా నిబంధనలు మార్చి తీవ్ర ఇబ్బందులు గురిచేస్తుందని కార్మిక సంఘాల నాయకులు జేఏసీ ఆరోపించింది. ప్రస్తుత ప్రైవేట్ ఏటీఎస్ సెంటర్ల ద్వారా నిర్వహిస్తున్న ఫిట్నెస్ బ్రేక్ పరీక్షల వల్ల వాహనాల యజమానులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, చివరకు వారి వాహనాల ఇంజిన్లు కూడా నష్టం చేకూరుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో జేఏసీ నాయకులు ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి గంగాధర్, మాజీ deputy mayor Bolisetti Satyanarayana Prasad, box Prasad, Amalapuram నాయకుడు అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజు, పోలుమెల్లి నాగేశ్వరరావు మాట్లాడారు. రవాణా శాఖ ఎంవీఐల ద్వారా చేయాల్సిన ఈ పరీక్షా విధానాన్ని ప్రైవేటుకు అప్పగించడంతో ఆన్లైన్ చలానా ఛార్జీలతో పాటు సమయం కూడా వృధా అవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లాకు ఒకే ఏటీఎస్ సెంటర్ రాజానగరంలో ఉందని, అక్కడ పరీక్షల నిర్వహణకు వెళ్లి వ్యయ ప్రయాసాలతో ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. పెద్ద వాహనాలకు 400, చిన్న వాహనాలకు 200 రూపాయల చొప్పున ఛార్జీలు కూడా పెంచడం జరిగిందన్నారు. పెద్ద వాహనానికి 1320 రూపాయలు, చిన్న వాహనానికి 920 రూపాయలు చలానా కడుతున్నామని, ఆన్లైన్లో చలానా కట్టిన తర్వాత అక్కడ 6 గంటలకు పైగా నిరీక్షించాల్సి వస్తుందని, పరీక్షల తర్వాత ఓకే అయ్యిందో లేదో తెలియడానికి కనీసం వారం రోజుల సమయం తీసుకుంటున్నారని, అప్పటి వరకు వాహనాన్ని రోడ్డుపైకి తేవడానికి వీల్లేని పరిస్థితులు నెలకొన్నాయని అన్నారు. గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ విధానాన్ని వ్యతిరేకించాయన్నారు. అయితే గుజరాత్లో మాత్రం ఏటీఎస్ సెంటర్ లేదా ఎంవీఐ ఎవరి వద్దకైనా వెళ్లి ఫిట్నెస్ సర్టిఫికెట్లు చేయించుకోవచ్చని వెసులుబాటు కల్పించారని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఏటీఎస్ సెంటర్లను పెంచాలన్నారు. ఆ విధానాన్ని అమలు చేసి రవాణా రంగాన్ని కాపాడాలని వేడుకున్నారు. కూటమి ప్రభుత్వం తీరును నిరసిస్తూ జూలై 1వ తేదీన శాంతియుతంగా చెలో రాజానగరం ఏటీఎస్ సెంటర్కు పిలుపునివ్వడం జరుగుతుందన్నారు. దీనిపై అన్ని ప్రాంతాలకు వెళ్లి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తామన్నారు. గతంలో ఫిట్నెస్ సమయం ముగిస్తే రోజుకి 50 రూపాయల చొప్పున జరిమానా ఉండేదని, దానిపై అన్ని కార్మిక సంఘాలు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంతో పోరాడడంతో రోజుకి 10 రూపాయలు వసూలు చేసేలా మార్చారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఫిట్నెస్ పరీక్షా విధానంపై పునరాలోచన చేసి రవాణా రంగంలో లారీలు, చిన్న కార్లు, ఆటోలు, మినీ వ్యాన్లు యజమానులు పడుతున్న ఇబ్బందులకు తొలగించడానికి ప్రయత్నం చేయాలని వారు కోరారు. ఈ సమావేశంలో వివిధ యూనియన్ల నాయకులు నరవ గోపాలకృష్ణ, సప్పా ఆదినారాయణ, దొమ్మేటి సోమశేఖర్, వెన్నా సత్యనారాయణ, కొండా లక్ష్మీ నరసింహారావు, బొక్కం సింహాచలం, మత్స్యకర్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి కావాలంటే అక్కడికి, అంటే ఇటు ఏటీఎస్ సెంటర్లకు కానీ ఇటు ఆర్టీఓలకు కానీ ఎక్కడైనా సరే చేసుకునేటువంటి వెసులుబాటు అయినా కలిగించమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా కోరుతున్నాం. అందువల్ల దయచేసి మిత్రులందరూ కూడా మా బాధను ఒకసారి అర్థం చేసుకోండి. ఇవాళ ఒక లారీ అంటే 2018 మోడల్ ఒక లారీ ఇన్స్పెక్షన్కి వెళ్తే, ఏటీఎస్ సెంటర్కి వెళ్తే 1,25,000 రూపాయలు ఖర్చు చేయలేనటువంటి నేపథ్యం జరుగుతుంది.
ఈ ఏటీఎస్ సెంటర్ల యొక్క భాగోతాన్ని కూడా మీకు త్వరలోనే మళ్ళీ కూలంకషంగా జరిగిందంతా కూడా ఎక్కడ ఈ భాగోతం జరిగింది, ఎవరు ఈ ఏటీఎస్ సెంటర్లు నిర్వహిస్తున్నారు అనే దాని మీదట పూర్తి అవగాహన మీకు పత్రికా విలేకరులకి, మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తాం. కానీ మా సోదరులు చెప్పాల్సింది.
ఏదైతే కార్మికులు ఈ రోజున మామూలుగా ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే 175 నియోజకవర్గాల్లో ఈ రోజున 50 లక్షల మంది దాకా కార్మిక సంఘాలు ఉన్నాయి. అంటే ఒక లారీ అసోసియేషన్ అవనండి, ఒక ట్యాక్సీ వాళ్ళు అవనండి, ఒక మామూలు బస్సు వాళ్ళు అవనండి, లేకపోతే ఒక టాటా ఏసీ వాళ్ళు అవనండి, ఒక ఆటో కార్మికులు అవనండి, 50 లక్షల మంది ఇంటూ 4 వేసుకుంటే 2 కోట్ల మంది ఈ రోజున మామూలుగా రాష్ట్రంలో బతుకుతున్న పరిస్థితిని ఈ రోజున గవర్నమెంట్ తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు మీ యొక్క పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా కూడా ఈ రోజున ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక వీళ్ళే కాదండి, కార్మికుడు అన్న కూడా ఒక భవన నిర్మాణ కార్మికులు తీసుకోండి. భవన నిర్మాణ కార్మికులకు 22 మామూలు గుర్తింపు సంఘాలు ఉంటాయి. ఒక తాపీ పని, ఒక కూలి పని, ఒక సెంటరింగ్ పని, ఒక పెయింటర్, ఒక ఎలక్ట్రీషియన్, ఇలాగా సంబంధించిన ఎక్కడైనా సరే కార్మికులే ఈ రోజుని రాష్ట్రానికి వెన్నుముక అన్నదాన్ని ఈసారి ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి ఈ రోజుని మీ అందరికీ కూడా మేము తెలియపరచడం జరుగుతుంది. మరి ఇదే విధానాలు కొనసాగుతూ ఉంటే కూడా రేపు కార్మికులు రోడ్డు మీద ఎక్కే పరిస్థితి ఎంతైనా ఉంటుందని ఒక్కసారి దయించి కూడా.